పార్లమెంట్ ఎన్నికల సన్నద్ధతపై తెలంగాణ బీజేపీ కసరత్తులు చేస్తోంది. క్లస్టర్ల వారీగా ఎప్పటికప్పుడు సమావేశాలు నిర్వహిస్తోంది. ఎన్నికల్లో తెలంగాణలో కనీసం పది సీట్లకు పైగా స్థానాల్లో గెలుపు పొందాలని భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇవాళ నాంపల్లి బీజేపీ స్టేట్ ఆఫీసులో రాష్ట్ర పదాధికారుల సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. కేంద్ర మంత్రి, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. ఈ మీటింగ్కు ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర సంస్థాగత ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ తివారీ హాజరు కానున్నారు. ఈ సమావేశానికి పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ సునీల్ బన్సల్ సైతం హాజరు కానున్నారు. నాయకులు, కార్యకర్తలకు పార్లమెంట్ ఎన్నికలపై దిశానిర్దేశం చేయనున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, పార్లమెంట్ ఎన్నికల సన్నద్ధతపై తెలంగాణ బీజేపీ కసరత్తులు చేస్తుంది. క్లస్టర్ల వారీగా ఎప్పటికప్పుడు సమావేశాలు నిర్వహిస్తున్నట్టు చూస్తున్నాం. దీనిపైన అప్డేట్స్ ఏంటి?
సోని, పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తుండడంతో బీజేపీ తమ స్పీడును పెంచింది. ముఖ్యంగా తెలంగాణలో డబుల్ డిజిట్లో స్థానాల్లో విజయం సాధించాలని ఇప్పటికే జాతీయ నాయకత్వం రాష్ట్ర నాయకత్వానికి ఒక లక్ష్యంగా టార్గెట్గా పెట్టింది. అందులో భాగంగానే తెలంగాణ బీజేపీ గత కొద్ది రోజులుగా సమావేశాలు నిర్వహిస్తూ ఇటు కింది స్థాయి కార్యకర్తల నుండి రాష్ట్ర స్థాయి నేతల వరకు దిశానిర్దేశం చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు పార్టీ కార్యాలయంలో పదాధికారుల సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు kishan reddy అధ్యక్షతన జరుగుతుంది. అయితే కొత్తగా నియమితులైనటువంటి ఇన్ఛార్జి అంటే సంస్థాగత కార్యదర్శి చంద్రశేఖర్ తివారీ ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ఈయన సమక్షంలో జరుగుతున్నటువంటి తొలి సమావేశం అని చెప్పవచ్చు. ముఖ్యంగా రాజస్థాన్కు చెందినటువంటి చంద్రశేఖర్ తివారీ గత ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో బీజేపీ గెలుపు కోసం అనేక రకాలుగా ఆయన సేవలను పార్టీ వినియోగించింది. అందులో భాగంగానే తెలంగాణకు కూడా ఆయనను ఇన్ఛార్జిగా పెట్టింది. ఆయన సమక్షంలో ఈరోజు జరుగుతున్నటువంటి సమావేశంలో ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ విజయానికి కావాల్సినటువంటి కార్యాచరణ రూపొందించడంతో పాటు గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి కార్యకర్తలు ఏ విధంగా పార్టీ కోసం పనిచేయాలి, అదేవిధంగా పార్టీ నిర్మాణం ఏ విధంగా జరగాలి, ముఖ్యంగా పదవ తేదీ నుండి జరిగేటువంటి బస్సు యాత్రల్లో అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఏ విధమైనటువంటి కార్యాచరణతో ముందుకు పోవాలి అనేటువంటి విషయాన్ని చర్చించనున్నారు. అదేవిధంగా ఢిల్లీలో పదిహేనవ తేదీ నుండి కూడా పదాధికారుల సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో ఎవరెవరు పాల్గొనాలి, ఏ విధమైనటువంటి కార్యాచరణ అక్కడ ఉంటుంది, అందులో భాగంగానే ఇక్కడ ఈ అంశాలను చర్చించే అవకాశం ఉంది. ప్రధానంగా పార్లమెంటు ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ సమావేశం జరుగుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా బీజేపీ గత పది సంవత్సరాలలో కేంద్ర ప్రభుత్వం మోడీ సర్కార్ చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలు, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో బీజేపీ ప్రభుత్వం చేపట్టినటువంటి ఇతర అంశాలను కూడా ప్రజల్లోకి ఏ విధంగా తీసుకుపోవాలి అనేటువంటి అంశాలను చర్చించడంతో పాటు బీజేపీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేయనున్నారు. ఒకవైపు పార్టీ కార్యాచరణను, మరోవైపు ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలను ఏ విధమైనటువంటి సమ స్థాయిలో ప్రజల్లోకి తీసుకువెళ్లాలన్నటువంటి విషయాన్ని ఇక్కడ పదాధికారులకు దిశానిర్దేశం చేయనున్నారు. ఈరోజు జరుగుతున్నటువంటి పదాధికారుల సమావేశం తర్వాత ఢిల్లీలో పదహా పదిహేనవ తేదీ నుండి కూడా పదాధికారుల సమావేశం భారీ స్థాయిలో జరుగుతుంది. ఆ సమావేశాన్ని కూడా సన్నాహక సమావేశం అని చెప్పవచ్చు. ప్రధానంగా పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ పెట్టుకున్న టార్గెట్ను పది స్థానాల్లో కంటే తక్కువ కాకుండా బీజేపీ విజయం సాధించాలి, అదే లక్ష్యంతో బీజేపీ పనిచేయాలన్నటువంటి దిశానిర్దేశం ఈ సమావేశంలో చర్చించి దానికి ఒక కార్యాచరణను రూపొందించే అవకాశాలు ఉందని చెప్పవచ్చు. నిత్య.
Right, thank you Srinivas.